జనం కోసం న్యూస్కు స్వాగతం అఖిల దాదాపుగా థౌజండ్కి నైన్ ఫిఫ్టీ త్రీ మార్క్స్ సాధించి టాపర్గా నిలబడిన పేద విద్యార్థిని అదే కాకుండా వాళ్ళ నాయన కూడా చనిపోయిన ఎవరు లేరు ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు దాంట్లో చూడడం జరిగింది ఏదైనా అపన్నస్తం అందిస్తే దానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి ఇలాంటి వాళ్ళకి అందరూ కూడా తోడుగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తాను ముఖ్యంగా ఎంపీసీ అంటే నేను ఇంజనీరింగ్ ఏమైనా చేస్తా అని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు అమ్మ చెప్పడం జరిగింది ఆల్రెడీగా ఆ కాలేజీలో కూడా మాట్లాడడం జరిగింది ఇప్పుడు కంప్యూటర్ చేస్తాను తర్వాత ఇంకోటి కెమిస్ట్రీ చేస్తా అని చెప్పేసి ఆ పాప చెప్పడం జరుగుతూ ఉంది ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అదే సబ్జెక్టే తీసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వేరే సబ్జెక్టు పోతే ఇబ్బంది పడతారేమో వాళ్ళకి ఉండే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో తీసుకుంటే బాగా చదవగలుగుతారని చెప్పేసి నేను కూడా అనుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏం తీసుకుంటే చదువుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉండేదాన్ని తీసుకుంటే చదువుకుంటానని చెప్పేసి కూడా గట్టి అమ్మకము ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా డిగ్రీ వరకు ఆ పాపకి ఏదైనా కావాలన్నా ఆర్థికంగా సహాయం అందిస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఫీజు రిఎంబర్స్మెంట్ వస్తారో నాకు తెలియదు ఎందుకంటే మన ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాళ్ళని చదువుకోవాలని చెప్పేసి వాళ్ళ ఓ స్థాయికి రావాలని చెప్పేసి ఆలోచించిన వాళ్ళు ఇద్దరే రాజశే రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా ఒక గడక ముందుకే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఉన్న చదువులు ఎక్కడైనా ఫారిన్లో చదివేదానికి కూడా ఆ రోజు అవకాశం కల్పించే పరిస్థితి ఉంది మళ్ళీ ఇప్పుడు ఏముందో లేదు తెలీదు ఉన్న వాళ్ళకే ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా ఇలాంటి వారికి ఎంతసేపు ఉన్నా ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా అందించాల చెప్పినప్పుడే వాళ్ళు ఏదైనా కుటుంబాలు చదువులో ముందుకు రావడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది అయినా పర్వాలే ఈరోజు మేము ఇప్పుడున్నటువంటి ఈ విద్యార్థినికి నా వంతుగా సాయం అందిస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది డిగ్రీ కూడా మాట్లాడడం జరిగింది ఇంకా ఏదైనా ఉన్నా మీ ద్వారా అంటే మీడియా ద్వారానే ఈ విషయం తెలుసుకున్నాను కాబట్టి మీడియా ద్వారానే ఏదైనా ఆర్థికంగా సాయం అందించే కూడా ఇక్కడ ఉన్నటువంటి వివేకానందకు సంబంధించినటువంటి విద్యార్థులు ఉన్నారు అందరి తరఫున నేను నా సా ఆర్థిక సహాయం అందిస్తానని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఉన్నత స్థాయి చదువుల్లో బాగా చదువుకోవాలని చెప్పేసి ఆ కుటుంబంలో ఉన్న పేదరికాన్ని చూస్తుంది కాబట్టి ఆ కుటుంబాన్ని వీళ్ళ ద్వారా అంటే ఈమె బాగా చదువుకొని వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా ఆ కుటుంబాన్ని చూసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఆల్ ద బెస్ట్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది సంతోషం ఏదన్నా